అందరికీ నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్ర గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత చంద్రబాబు గారి దగ్గర కోరుకున్న కోరిక ఏమిటంటే, కేరళలో ఉన్న ఒక ఐఏఎస్ అధికారిని ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి తన పేషీలో పెట్టమని అడిగారు. అంత ప్రత్యేకత ఏంటి ఆ ఐఏఎస్ అధికారిలో? ias krishna teja అనే పేరు ఇప్పుడు మారుమోగడానికి కారణం ఏమిటి? పవన్ కళ్యాణ్ గారికి అంత నచ్చడానికి కారణం ఏమిటి? పవన్ కళ్యాణ్ గారు అడిగిందే తడువుగా చంద్రబాబు గారు కూడా ఇమీడియట్గా కేంద్రానికి లేఖ రాసి కేరళలో ఉన్న కేరళ కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారిని డిప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి చేతుల్లో పెడుతున్నారు. సో ఇక్కడ కృష్ణతేజ గారి స్పెషల్ ఏమిటి? ఆయన ఆయనలో అంత సద్గుణాలు ఏమున్నాయి, గొప్పతనం ఏమిటి? ఖచ్చితంగా తెలుసుకోవాలి, నూటికి నూరు శాతం తెలుసుకోవాలి. నేను చాలా సందర్భాల్లో చెప్తుంటా, ఐఏఎస్ అధికారులు, బ్యూరోక్రసీ అధికారులు ఐఏఎస్లో ఐపీఎస్లో అనుకుంటే ఏమైనా చేయగలరు. ఎమ్మెల్యేలు నథింగ్, మంత్రులు నథింగ్, ఇతర వ్యవస్థలు నథింగ్. మన రాజ్యాంగ వ్యవస్థలో మూడు వ్యవస్థలు, శాసన వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ. వీటిలో కార్యనిర్వాహక వ్యవస్థ అనేది ప్రజలకు నేరుగా లింక్ అయి ఉంటుంది. ప్రజలకు ఏమైనా చేయాలన్నా వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది. న్యాయ వ్యవస్థలు ఓన్లీ సలహాలు ఇచ్చి చట్టాలు ఇలా చేయండి అలా చేయండి అని చెప్పగలవు. చట్టసభలు కేవలం చట్టాలు తయారు చేయగలవు, కానీ వాటిని అమలు చేయాల్సింది, ప్రజలకు దగ్గర చేయాల్సింది కార్యనిర్వాహక వ్యవస్థ, అంటే ఐఏఎస్లు ఐపీఎస్ల ద్వారానే. సో వాళ్ళకి అంత హక్కులు ఉంటాయి. సో దాన్ని సమర్థవంతంగా వాడుకుంటే వాళ్ళు దేవుళ్ళతో సమానం, చారిత్రకంగా నిలిచిపోతారు. దానికి ఉదాహరణ ias krishna teja. ఈయన గుంటూరు జిల్లా చిలకలూరుపేటలో పుట్టి పెరిగారు. గుంటూరు జిల్లా చిలకలూరుపేట, కృష్ణతేజ మైలవరపు. ఆయన తండ్రి పేరు శివానంద కుమార్. ఆయన స్థానికంగానే ఒక బిజినెస్ చేసేవాళ్ళు, హోల్సేల్ బిజినెస్ చేసేవాళ్ళు. తల్లి ఏమో భువనేశ్వరి హోమ్ మేకర్. సో ఆయన చిలకలూరుపేటలోనే ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారు. ఆ తర్వాత గుంటూరులో ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత సివిల్స్ తన టార్గెట్గా పెట్టుకొని నాలుగు సార్లు రాశారు. ఒకసారి ఫెయిల్ అయ్యి ఇంకోసారి, ఇంకోసారి ఫెయిల్ అయ్యి ఇంకోసారి, అలాగే పట్టు వదలని విక్రమార్కుల్లాగా సివిల్స్ క్వాలిఫై అయ్యే వరకు నాలుగు సార్లు రాశారు. అలా నాలుగోసారి ఆయన సివిల్స్లో అరవై ఆరో ర్యాంక్ కొట్టారు. దాంతో దేశవ్యాప్తంగా ఆయన పేరు మారుమోగింది. రెండు వేల పద్నాలుగు సివిల్స్లో ఆయన సిక్స్టీ సిక్స్త్ ర్యాంక్ అనమాట. దాంతో ఆయన ట్రైనింగ్కి వెళ్ళారు. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత రెండు వేల పదిహేడులో కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారిగా బాధ్యతలు స్వీకరించి ఆయన మొదట కేరళలోని అలెప్పి జిల్లాకి సబ్ కలెక్టర్గా నియమితులయ్యారు. ఆయన అక్కడ సబ్ కలెక్టర్గా వెళ్ళిన తర్వాత ఒక ఆరేడు నెలల వ్యవధిలోనే వరదలు వచ్చాయి. కేరళ వరదలు మనందరికి గుర్తున్నాయి కదా, రెండు వేల పద్దెనిమిది వరదలు. సో ఆ టైంలో ఆయన ఒక రెస్క్యూ ఆపరేషన్ చేశారు. దేశవ్యాప్తంగా ఆ రెస్క్యూ ఆపరేషన్ సంచలనం. నలభై ఎనిమిది గంటల్లో రెండున్నర లక్షల మందిని ఆ వరద ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించడమే ఆపరేషన్. నలభై ఎనిమిది గంటల టైం ఉంది, రెండున్నర లక్షల మందిని తరలించాలి. దానికి స్థానికంగా ఉన్న యూత్ని, కాస్త తెగింపు ధైర్యం ఉన్న వాళ్ళని, కలిసి వచ్చే వాళ్ళని అందరినీ కలుపుకున్నారు. తను కూడా ఆ సహాయక చర్యల్లో నేరుగా పాల్గొన్నారు. తను పాల్గొన్నారు, స్థానిక పోలీసుల్ని వాడుకున్నారు, అందుబాటులో ఉన్న యువకులను అందరినీ వాడుకొని ముసల ముతక అందరినీ కూడా రెండున్నర లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు నేరుగా తీసుకెళ్లి తరలించారు. ప్రాణ నష్టం జరగకుండా చేయగలిగారు. దాంతో ఆయన దేశవ్యాప్తంగా ఆయన పేరు మారుమోగింది. సో అక్కడితో వదిలేయాల, ఫ్లడ్స్ వచ్చాయి వెళ్ళిపోయాయి, కానీ వరదలు మిగిల్చిన నష్టం కళ్ళెదురుగా ఉంది. సో దాని నుంచి తేర్చు తేరుకోవడానికి ఆయన ఒక సోషల్ మీడియా క్యాంపెయినింగ్ ఒకటి స్టార్ట్ చేశారు. ఆ క్యాంపెయినింగ్ పేరే I am for Alleppey. I am for Alleppey అనే ఒక సోషల్ మీడియా క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసి అలెప్పి కోసం నేను కూడా అని సహాయం చేయాలి. ఇప్పుడు వరదలు మిగిల్చిన నష్టం నుంచి అలెప్పిని తేరుకునేలా చేయాలి. సో సహాయం చేయాలి. దానికోసం తన సొంతంగా కొన్ని సహాయ కార్యక్రమాలు చేస్తూ కొంతమంది దాతల ద్వారా సమీకరిస్తూ అందరినీ కూడా ప్రేరేపించారనమాట. ఇలా ఈవెన్ దేశవ్యాప్తంగా సౌత్ ఇండియాలో బాగా ఫేమస్ అయిన వాళ్ళని కూడా రాజమౌళి గారిని, సుమా గారిని, అల్లు అర్జున్ గారిని వీళ్ళందరినీ కూడా మోటివేట్ చేశారు. వీళ్ళందరి సహాయ సహకారాలు తీసుకున్నారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ అయితే కేరళ రాష్ట్రంలో వందకు పైగా అంగన్వాడీ కేంద్రాలను ఆయనే దత్తత తీసుకున్నారు. దానికి కావాల్సిన సప్లిమెంట్స్ అన్నీ ఇస్తాను అని. దానికి కృష్ణతేజ గారు ఇచ్చిన మోటివేషనే కారణం. అలాగే రాజమౌళి గారు ఒక ప్రోగ్రామ్ చేశారు, దాని ద్వారా వచ్చిన అమౌంట్ అలెప్పికి డొనేట్ చేశారు. అలాగే సచిన్ టెండూల్కర్ గారు ఒక ప్రోగ్రాం చేశారు. ఇలా అలెప్పి వరదల కారణంగా నష్టపోయిన అలెప్పి జిల్లాని మళ్ళీ సాధారణ స్థితికి తీసుకురాగలిగారు ఆయన వినూత్నమైన ఆలోచనలు, వినూత్నమైన ఈ ఈ అంశాల ద్వారా. ఈ క్రమంలోనే అలెప్పి అంటే మనకు బాగా తెలుసు కదా, అక్కడ బోటు రేసులు బాగా ఫేమస్ అన్నమాట. సో ఈ బోటు రేసులు వరదల కారణంగా ఆగిపోయాయి. మళ్ళీ దాన్ని ప్రారంభించాలి. మళ్ళీ దాన్ని ప్రారంభించడం ఘనంగా ప్రారంభిస్తే మళ్ళీ దీనికి పూర్వవైభవం వస్తుందని అల్లు అర్జున్ గారిని, సచిన్ టెండూల్కర్ గారిని దానికి చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేశారు. సో వాళ్ళిద్దరూ, ఒక ఆయనేమో క్రికెట్ గాడ్ ప్లస్ కేరళలో అల్లు అర్జున్ గారికి ప్ర స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. సో అందుకని వాళ్ళిద్దరిని తీసుకొచ్చి వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో చీఫ్ గెస్ట్లుగా బోట్ రేస్ మళ్ళీ స్టార్ట్ చేశారు. దాంతో అలెప్పి పూర్వవైభవానికి వెళ్ళిపోయింది, బోట్ రేస్ స్టార్ట్ అయింది, అంతా జరిగింది. ఈ క్రమంలోనే అక్కడ ఆ చుట్టుపక్కల పర్యాటక ప్రాంతం అలెప్పి అంటే చూడడానికి చాలా అందంగా ఉంటుంది, మన అందరికి తెలుసు కదా, మంచి ప్రకృతిపరమైన సిటీ. సో అక్కడ రిసార్ట్ దాదాపుగా రెండు వందల కోట్ల విలువైన వ్యాపారం జరుగుద్ది. అక్కడ రిసార్ట్ మాఫియా ఒకటి ఉంది. నిబంధనలకు విరుద్ధంగా ఆ బీచ్ ఏరియాలో కావచ్చు, లేదంటే చెరువు గట్ల మీద కావచ్చు, చెరువులను ఆక్రమించి కావచ్చు, రిసార్ట్లు కట్టేస్తారు. గతంలో ఉన్న ఏ ఒక్క ప్రజాప్రతినిధి కానీ కలెక్టర్లు కానీ వాళ్ళ జోలికి వెళ్ళాల, అందుకే వందల కోట్ల రూపాయల వ్యాపారం. కానీ krishna teja గారు దీని అన్నింటినీ ఎదుర్కొని, ఒత్తిళ్లను ఎదుర్కొని మొండిగా పోరాడి మొత్తం అన్ని రిసార్ట్స్, యాభై ఐదు రిసార్ట్స్ ఉంటే వాటన్నింటినీ పగలగొట్టించారు. హై రిస్క్ చేశారు. సుప్రీంకోర్టుకి అవతల వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పటికీ ఈయన ప్రభుత్వం తరపున ఒక లాయర్ని అపాయింట్ చేసి సమర్థవంతమైన వాదనలు వినిపించి ఇవన్నీ ఆక్రమణల్లో ఉన్నాయి, ఇవి నిబంధనలకు విరుద్ధంగా కట్టించారు కాబట్టి ఇవి చెల్లవు ఇక్కడ అని చెప్పి మొండిగా పోరాడి సుప్రీంకోర్టు ఆర్డర్స్ తెచ్చుకొని మరీ విజయం సాధించి, అంటే రిసార్ట్ మాఫియా అనేది లేకుండా చేయగలిగారు. దానివలన ఏంటి, ఎవరైనా పర్యాటకులకు వెళ్తే పర్యాటకులు వెళ్తే తక్కువ రేటుకి, సాధారణ అమౌంట్కి ప్రభుత్వపరమైన రిసార్ట్స్ దక్కేవి. వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ప్రభుత్వపరమైన రిసార్ట్స్ దక్కకుండా ఉండడానికి ప్రైవేట్ రిసార్ట్స్ కట్టేసి వాళ్ళు ప్ర ప్రభుత్వ రిసార్ట్స్ అన్నీ ఖాళీ లేవు, అన్నీ ఫుల్ అయిపోయినాయి అని చెప్పి భారీ ధరలకు అమ్ముకునే వాళ్ళు అనమాట. వాళ్ళల్లో వాళ్ళు సిండికేట్ అయిపోయి కాంపిటీషన్ క్రియేట్ చేసి సిండికేట్ అయిపోయేవాళ్ళు. అలా ఒక మాఫియా నడిచేది, దాన్ని మొత్తాన్ని కంట్రోల్ చేశారు. ఇలా ఆయన అలెప్పిలో చేసినంత మొత్తం సంచలనమే. అలాగే కేరళలో క్యారవాన్ ఫర్ కేరళ అని ఒకటి క్రియేట్ చేసి ఏం చేశారంటే, ఎవరైనా ఒక ఫ్యామిలీ వస్తే ఆ క్యారవాన్ రెంట్కి తీసుకొని కేరళ మొత్తం తిరగచ్చు. సాధారణంగా క్యారవాన్లు ఎవరికి ఉంటాయి? సినిమా హీరోలకి, సెలబ్రిటీస్కి ఉంటాయి. సో అది ఎవరైనా ఫ్యామిలీ కేరళ టూర్ వెళ్తే చాలు, ఆ క్యారవాన్ రెంట్కి తీసుకొని ఆ మూడు రోజులు తిరిగేసి ఇవ్వచ్చు అనమాట. దానికి క్యారవాన్లో అన్ని ఏర్పాట్లు ఉంటాయి. ఇట్లా అంటే వినూత్నమైన ఆలోచనలు. ఒక ఐఏఎస్ అధికారి ఏం చేయాలి, ఏం చేస్తే తను పనిచేస్తున్న ప్రాంతం బాగుంటుంది అనేది మొత్తం వినూత్నంగా ఆలోచించి దాన్ని సమర్థవంతంగా ఇంప్లిమెంట్ చేయగలిగారు. అంటే ఆలోచించారు, ఆలోచనలను ఆచరణలో పెట్టగలిగారు, ఆచరణలో పెట్టింది నూటికి నూరు శాతం ఫలితాలు రాబెట్టుకోగలిగారు. అలా ఒక సక్సెస్ఫుల్ ఐఏఎస్ అధికారిగా ఆయన పేరు పేరొందారు. సో అట్లా మొత్తానికి ఆయన పేరు మారుమోగింది దేశవ్యాప్తంగా. ప్రస్తుతం ఆయన త్రిశూర్లో కలెక్టర్గా ఉన్నారు. త్రిశూర్ కలెక్టర్గా వెళ్ళిన తర్వాత కూడా బాలల హక్కుల సంరక్షణలో ఆ త్రిశూర్ జిల్లాను టాప్లో నిలిపారు. సో అక్కడ బాలల హక్కుల సంరక్షణ కోసం కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టి ఆ ప్రాంతంలో బాగా పేరు తెచ్చుకున్నారు. దాంతో అక్కడ పిల్లలందరికీ ఆయన ఒక హీరో. పిల్లలు ఆయన ఆయనను చూసి ఆయన ఫోటోలేసి ఆయనకే గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళు. కేరళలో వరదలు వచ్చిన ప్రాంతం అలెప్పిలో ఆయన ఒక హీరో.
కుట్టునాడులో ఆయన ఒక హీరో, అలాగే ఈ త్రిశూర్లో ఆయన ఒక హీరో. ఇట్లా ఆయన ఎక్కడ పని చేస్తే అక్కడ తనదైన సొంత ముద్ర వేసుకున్నారనమాట. అందుకే కృష్ణతేజ పేరు మారుమోగింది కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి తెలుసుకున్నారు కాబట్టి, ఆయన గురించి దేశవ్యాప్తంగా చాలా మీడియాలు ఎన్నో స్టోరీలు రాశాయి. మన ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి లాంటి వాటిలో కూడా ఆయన గురించి స్టోరీలు వచ్చాయి. సో నేషనల్ ఫేమస్ ఆయన. దేశంలో బెస్ట్ ఐఏఎస్ అధికారుల్లో టాప్ టెన్ లిస్ట్ తీసుకుంటే కృష్ణతేజ పేరు ఖచ్చితంగా టాప్లో ఉంటుంది. సో అందుకే మన తెలుగు వ్యక్తి, మన రాష్ట్రం గురించి తెలిసిన వ్యక్తి, మన రాష్ట్రంలో పరిస్థితులు అవగాహన ఉన్న వ్యక్తి, సో ఈయన ప్రతిభను పక్క రాష్ట్రంలో ఉండడం ఎందుకు, మనమే వాడుకుందామని చెప్పి ఆయన్ను డిప్యూటేషన్ మీద తెచ్చుకుంటున్నారనమాట. సో అందుకు కృష్ణతేజ గారి మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ కాబట్టి అత్యంత కీలకమైన శాఖకు ఆయన వస్తున్నారు అంటే ఖచ్చితంగా మన రాష్ట్రంలో పంచాయతీలు, రూరల్ డెవలప్మెంట్లో కొన్ని కొత్త తరహా మార్పులు రాబోతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. Thank you.